Hello guys, welcome back to our channel Oorvasi vlogs. నేను మీ విలేజ్లో ఊర్వశి. ఈరోజు అయితే మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే white sauce pasta ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. టేస్ట్ అండ్ టెక్స్చర్ కూడా మీరు చూడండి, చాలా బాగుంది. ముందుగా దానికి కావాల్సిన ingredients carrot, onion, capsicum and వెల్లుల్లి పొట్టు తీసేసి మనం కట్ చేసేసుకోవాలి. అలాగే మిక్స్డ్ హర్బ్స్, అలాగే చీజ్ అండ్ బటర్. ఇవైతే మనకు కావాల్సిన మోస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. అలాగే పాస్తా కూడా మనం మన క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అయితే ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాము. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు డబల్ అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అని అంటే నేను ఒక బౌల్ ఆఫ్ పాస్తా తీసుకున్నాను, అంటే 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానిలోనే ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ వేసి వాటర్ కొంచెం రోలింగ్ బాయిల్ అయ్యాక అప్పుడు మనం పాస్తా యాడ్ చేసుకొని ఒక 80 to 90% cook అయ్యేదాకా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మిక్స్ చేసుకుంటూ చూసుకుంటూ అయితే కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము కలుపుకుంటూ ఉండాలి. పాస్తా కుక్ అవుతుందా లేదా అని కలిపిన తర్వాత మనం మంచిగా ఒక 10 to 12 minutes వరకు బాయిల్ అయితే చేసుకోవాలి. ఒక 10 to 15 మినిట్స్లో అయితే మనకి ఇలా కట్ చేసి చూసుకుంటే పాస్తా ఉడికిందా లేదా అన్నది మనకి తెలిసిపోతుంది. దాని తర్వాత మనకి 90% కుక్ అయిపోయిన తర్వాత మనం సెపరేట్గా వాటర్లో నుంచి పాస్తాని సెపరేట్ చేసేసుకోవాలి. నేనైతే ఈ షేప్లో తీసుకున్నాను పాస్తా, పెన్నే పాస్తా తీసుకున్నాను. ఒకవేళ మీకు ఏ షేప్ దొరికినా సరే తీసుకోండి. అలాగే మ్యాక్రోనీ కూడా తీసుకోవచ్చు. అది మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం ఇక్కడ పాస్తా బాయిల్ చేసిన వాటర్ అయితే పారబోయొద్దండి. నెక్స్ట్ మనం సాస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానిలో ఈ వాటర్ చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ యాడ్ చేసుకుని బటర్ మంచిగా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా వెజ్జీస్ అండ్ గార్లిక్, అవి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ 50% ఉడికించే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఎక్కువగా కుక్ చేయొద్దు, ఎందుకంటే ఆ వెజ్జీస్ ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకి నోటికి తగిలితే ఆ టేస్ట్ అండ్ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందండి. నిజంగా ఇంక రెస్టారెంట్ కూడా వెళ్ళి తినాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉంది. అఫ్ కోర్స్ హెల్దీ కాదు, but once in a while మనం చేసుకుంటే తప్పేమీ లేదు కదా. సో టేస్టీగా లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఆర్ స్నాక్కి కానీ ఎలా అయినా మనం యూజ్ చేయొచ్చు. ఇక్కడైతే నేను చీజ్ క్యూబ్స్ మిల్కీ మిస్ట్ తీసుకున్నాను. మీకు ఏ చీజ్ దొరికినా పర్లేదు, స్లైజెస్ are cubes ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే మనం వెజిటేబుల్స్ ఇలా టాస్ చేసుకొని 50% ఉడికిన తర్వాత ఈ ఫామ్లో మనము సెపరేట్గా తీసేసుకోవాలి. తర్వాత మరలా అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని ఇంకా కొంచెం గార్లిక్ వేసుకొని మనము మైదా వేసుకోవాలి. నేను 1 బౌల్ ఆఫ్ పాస్తా తీసుకున్నాను కదా, సో 2 to 3 spoons of మైదా సరిపోతుందండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి మైదాని. పచ్చివాసన పోయాక ఉండలేమి లేకుండా మనము ఇలా కాసేపు హీట్ చేసుకోవాలి. సో ఏమవుతుందంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొంచెం రోస్ట్ అయితే మైదా ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం కన్సిస్టెన్సీ ఫామ్ చేసుకోవాలి. ఉండలు అలాంటివి ఏమి రాకుండా, లమ్స్ ఏమి లేకుండా చూసుకోవాలి. సో అలా చేసుకుంటే మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు మనం పాస్తా బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ బాయిల్డ్ వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. థిక్గా కావాలంటే థిక్గా, లేదంటే జారుగా కావాలంటే జారుగా కన్సిస్టెన్సీని మనం ఫామ్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా చూసుకోవాలండి. ఇలా రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, అవి యాడ్ చేసేసుకోవాలి. అవి యాడ్ చేసుకొని దాని తర్వాత మిక్స్డ్ హర్బ్స్ అండ్ ఆరిగానో, మనం మిక్స్డ్ హర్బ్స్ నుంచి ఆరిగానో తీసుకున్నాం కదా, ఆరిగానో కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఫ్లేవర్స్ ఎక్కువ కావాలి అని అంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మినిమల్గా కావాలి, అంత ఎక్కువ ఫ్లేవర్స్ తినలేము అని అనుకున్నప్పుడు మినిమల్గా యాడ్ చేసుకోవచ్చు. అది మన టేస్ట్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఈజీగా 5 to 6 మెంబర్స్కి సరిపడా క్వాంటిటీ అయితే నేను చూపిస్తున్నానండి. సింపుల్గా చేసేయచ్చు. వీడియోని అయితే చివరి వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు చీజ్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఆర్గానో వేసిన తర్వాత ఆ క్యూబ్స్ కూడా మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత మెల్ట్ అయినాయా లేదా చూసుకొని మనం కాసేపు బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం పాస్తా యాడ్ చేసేసుకోవాలండి. మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, సపరేట్గా తీసుకుని వాటిని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి మంచిగా ఒకసారి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే హైలో పెడితే అది మాడిపోతుంది, ఫ్లేవర్ కూడా బాగా రాదు. కొంచెం టైం టేకింగ్ అయినా కానీ ఓపికగా చేసుకుంటే టేస్టీ ఫుడ్ ఇంట్లోనే మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా అయితే పాస్తా అయితే రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. మనం ఎక్కువగా ఫ్లేవర్స్ కోసం ఆరిగానో అండ్ చిల్లీ వేసుకుంటాం కదా, సాల్ట్ మనం ముందే క్యాప్సికమ్ వెజిటేబుల్స్ అన్నీ మనము ఫ్రై చేసుకున్నప్పుడే కొంచెం మీకు సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అండి. అది మీ ఇష్టము ఎప్పుడు యాడ్ చేసుకోవాలన్నది. కొంచెమే little bit of salt add చేసుకోవాలి. మనకి పాస్తా అయితే రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి ఎంత బాగుందో టెక్స్చర్ కదా చూడడానికి. సో మనం చిల్లీ ఫ్లేక్స్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్తాను. బయట అవైలబుల్గా దొరికితే బట్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు కదా. సో ఒకసారి ఎలా చేసుకోవాలో చూడండి. ఒక 5 to 6 or 7 chillies తీసుకొని కొంచెం రోస్ట్ చేసిన తర్వాత మిక్సర్లో వేసి కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసుకొని మనకు కావాల్సిన క్వాంటిటీలో చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు మినిమం సరిపోతుంది నార్మల్ స్పైస్ అని అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. అంతే అండి. ఇంకా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో వైట్ సాస్ పాస్తా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. బయటికి వెళ్ళి మనం తినాలి లేదంటే ఆర్డర్ చేసుకుని తినాలి అన్న అవసరం లేదు. చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.